మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. బుద్ధిమంతుడి సినిమా మనందరికీ తెలుసు కదా. అయితే ఈ సినిమా నేపథ్యం కొన్ని ఆసక్తికర విషయాలు తెలియజేస్తుంది. అవేమిటంటే, సినిమా నిజంగా చెప్పాలంటే the little world of Don Camillo అనేటువంటి ఒక కథల పుస్తకం నుంచి ఈ కథా నేపథ్యాన్ని తీసుకున్నారు. దీన్ని రాసింది గురైవాని గురేషి అనేటువంటి ఒక ఇటాలియన్ రచయిత. అతను పెపోన్ అనేటువంటి ఒక కమ్యూనిస్ట్కి, డాన్ కెమెలో అనేటువంటి ఒక ఆస్తికుడికి, అంటే చర్చి ఫాదర్ లాంటి వాడు అనుకుందాం. సో వీళ్ళిద్దరి మధ్య ఉండే ఘర్షణలు కథలుగా రాశాడు. అదే the little world of Don Camillo. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముళ్ళపూడి వెంకటరమణ కథ అల్లారు. అంటే అన్నదమ్ముల్లో ఒకరు నాస్తికులు ఒకరు ఆస్తికులు ఉంటే ఎలా ఉంటుందని చెప్పి కథల్ని, అంటే అప్పటికి అక్కినేని డేట్స్ ఇచ్చారు. ఆయన రమణ గారు ఆయన అప్పటికే మోగ మనసుల సినిమాతోనూ అలాగే ఇంకా మిగిలిన సినిమాలతోనూ పూలరంగడు ఇట్లాంటి సినిమాలతోటి ఆయనకి పరిచయం చాలా ఉంది. ఆంధ్రపత్రిక రిపోర్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా రమణ గారు అంటే బాగా తెలుసు. అయితే ముళ్ళపూడి వెంకటరమణ బాపులు తీసినటువంటి సాక్షి, బంగారు పిచ్చుక వాళ్ళ టేకింగ్ ఐడియా నచ్చి ముళ్ళపూడి పిలిచి అక్కినేని గారు డేట్స్ ఇస్తాను మీరు సినిమా చేయండి అంటే ఈ కథ చెప్పారు. ఒక అన్న ఆస్తికుడండి, తమ్ముడు నాస్తికుడు అనగానే అక్కినేనికి ఆ నేపథ్యం బాగా నచ్చి రెండు పాత్రలు నేనే వేస్తానని చెప్పడం జరిగింది. సరే, ఈ కథను అల్లుకున్న తర్వాత అప్పట్లో డిస్ట్రిబ్యూటర్సే సినిమాకి ఫైనాన్స్ చేసేవాళ్ళు. అంటే దానికి ఏమైందంటే అక్కినేని అడిగారట, మీరు ఎంతవరకు ఫైనాన్స్ చేయగలుగుతారంటే 1 లక్ష మేము తీసుకొస్తామంటే ఇంకొక 50,000 ఇంకో ప్రొడ్యూసర్ని కలుపుకోండి, కలుపుకుని మీరు డిస్ట్రిబ్యూటర్ని కలిసి ఈ ప్రాజెక్ట్ని చేస్తే మొత్తం 6 లక్షలు అయిపోతుంది కదా అని చెప్పి చెప్తే, అలాగే వీళ్ళు నవయుగ వాళ్ళని అప్రోచ్ అయితే నవయుగ వాళ్ళు ఫ్లాట్గా రెఫ్యూజ్ చేశారు. ఎందుకంటే అంతకుముందు బంగారు పిచ్చుక నవయుగ వాళ్ళు ఫైనాన్స్ చేశారు. అంటే చిత్రకల్పన బ్యానర్ మీదే బాపు రమణలు 50,000 బాకీ పడ్డారు. కాబట్టి నవయుగ శ్రీనివాసరావు గారు ఇక మేము చేయలేమండి అని చెప్పి చెప్పేశారు. దాంతో అక్కినేని రంగంలో దిగారు. అక్కినేని రంగంలో దిగినా వాళ్ళు పాత బాకీ తీర్చకుండా కొత్త అప్పు ఇవ్వటం కష్టం అని చెప్పంగానే అక్కినేని నవయుగ నుంచి తప్పుకున్నారట. అప్పుడు ముళ్ళపూడి వెంకటరమణ, ఏమండి మీరిద్దరి మధ్య చాలా కాలం బట్టి మీరు కలిసి చేస్తున్నారు, మా వల్ల మీరు విడిపోవటం ఇష్టం లేదంటే అక్కినేని మాట అన్నట్ట, 17 ఏళ్లుగా నేను నవయుగ వాళ్ళకే చేస్తున్నాను, నా వలన వాళ్ళు నష్టపోరు. 17 ఏళ్ళుగా నేను చేస్తున్నప్పుడు నా మాట వినకుండా మేము ఫైనాన్స్ చేయము అని చెప్తే అది రమణ గారు అది మీ గురించి కాదు, అది నాకు జరిగిన అవమానంగా నేను భావిస్తానని అందులోంచి తప్పుకుని అప్పుడే కేఎల్ఎన్ ప్రసాద్ గారు అంటే ఆంధ్రజ్యోతి పేపర్ పెట్టారు కదా, ఆయన లక్ష్మీ ఫిలిమ్స్ ఈ డిస్ట్రిబ్యూషన్ సంస్థ స్టార్ట్ చేస్తే కేఎల్ఎన్ ప్రసాద్ గారిని చెప్పారు ఆయనకి. ఆయన స్ట్రైట్గా బాపు రమ్మను సినిమా తీస్తే ఎంత నష్టం వస్తుందంటే, మీకు నష్టం ఏమీ రాదు, అక్కినేని వాళ్ళ బడ్జెట్ 6 లక్షలు, అక్కినేనితో సినిమా తీస్తే కనీసం 10 లక్షలు వసూలు చేస్తుంది, మీకు ఎలా చూసినా మీకు నష్టం జరగదని హామీ ఇచ్చారట. అలా బుద్ధిమంతుడు సినిమా రూపొందింది. బుద్ధిమంతుల్లో కొన్ని విశేషాలు మనం చెప్పినట్లయితే, చూసుకున్నట్లయితే, సరే కథ చెప్పాం కదా, the world of Don Camillo అనేటువంటి ఒక ఇటాలియన్ రచయిత కథల నుంచి తీసుకున్నారని చెప్పుకున్నాం కదా. తర్వాత సరే మీకు కాస్టింగ్ మనం చూసినట్లయితే అక్కినేని ద్విపాత్రాభినయం, శాంతకుమారి గారు, అలాగే నటి రుక్మిణి, నటి లక్ష్మి తల్లి ఆవిడ, దాంతోపాటుగా అల్లు రామలింగయ్య, నాగభూషణం, ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు. అయితే మధ్యలో ఏమైందంటే భానుమతి గారు ముళ్ళపూడి రమణ గారిని పిలిచారు. మిమ్మల్ని రమణ గారు అనాలా, ఏమయ్యా రమణ అనాలంటే, ఒరే రమణ అనకుండా ఉండండి చాలు అన్నట్ట రమణ గారు. సరే ఆవిడే నవ్వేశారనుకోండి. ఏమిటి నువ్వేదో స్క్రిప్ట్ తీస్తున్నావు నాగేశ్వరరావు ద్విపాత్రాభినయం అని చెప్పి విన్నాను, మరి నాకేమన్నా అవకాశం ఉందా అంటే ఒక డిఈఓ రోల్ ఉందండి, మరి మీకోసం మార్చాలంటే దాన్ని ఎలా మారుస్తారంటే ఏదో చెప్పారు ఆయన, అప్పటికప్పుడు ఏదో కథలు నట్టున్నారు. ఆ డిఈఓ ఆడావిడండి, ఆవిడకి ఒక ప్రేమ కథ ఉంది. ఆ ప్రేమ కథ ఏమిటంటే అతను వచ్చి ఇద్దరు కలిసి వెళ్ళిపోదాం అనుకుంటారు, అతను పేకాట ఆడుతూ నిద్రపోతాడు, ఆవిడ బోట్ ఎక్కడానికి సిద్ధంగా వస్తుంది, అతను రాడు, ఆవిడ వెళ్ళిపోతుంది. తర్వాత కాలక్రమేణా ఆవిడ డిఈఓగా ప్రమోషన్ వచ్చింది. అది ఇలా జరుగుతుంది. ఈ డిఈఓ ఫ్లాష్ బ్యాక్ కదండి, అంటే బ్యాక్ స్టోరీ ఇదని చెప్పారు. సో ఇంకేముంది, ఎక్కడ షూటింగ్, పలానా ఈ కలిదిండి విలేజ్ అండి అంటే ఓకే, ఇంకే నేను రెడీగా ఉన్నాను, ఎన్ని పాటలు ఉన్నాయి, ఓ 7-8 పాటలు ఉన్నాయి, మరి భానుమతికి పాట ఉందా అని అడిగారు. భానుమతి గారు పాట లేకపోతే ఊరుకోరు అని చెప్పి రామకృష్ణ గారు ఆయన జోక్ చేశారు, భానుమతికి పాట లేకపోతే ఎట్లా అని. ఆ పాట అంటే ఏముంది, పిల్లల్ని ఉత్తేజపరి మోటివేషన్ సాంగ్ పిల్లల కోసం పెట్టండి అంటే అన్నీ ఫిక్స్ అయిపోయాయండి పాటలు, కానీ పాటలు కూడా అన్నీ అని చెప్పంటే ఆవిడ కోపం వచ్చేట, ఏమన్నా కేవీ రెడ్డి సినిమానా, అన్ని సినిమా అన్నీ ముందరే ఫిక్స్ అయిపోవడానికి అని చెప్పి ఆవిడ కోపం వచ్చి తప్పుకున్నారు. ఇది ఇంతకీ దీని వెనకాల స్టోరీ ఏమిటంటే రామకృష్ణ గారు ముళ్ళపూడి గారిని చెప్పారట, ఏమైనా ఆయన ఇప్పుడు నువ్వు ఆవిడను కలిదిండి తీసుకెళ్తే మా పరిస్థితి ఏమిటి, మా డేట్స్ అవన్నీ గొడవ అయిపోతాయి అంటే, బహుశా అప్పుడు ఏదో మొత్తానికి గండం గడిచింది బాబు అని చెప్పి రమణ గారు ఒరిజినల్గా అనుకున్నటువంటి పాత్ర గుమ్మడి గారు రమణ గారితో ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దీ ఆ పాత్రలో నటించారు. సో ఇది పాత్రల నేపథ్యం. అవి మధ్యలో పిట్ట కథ భానుమతి గారు ఏ విధంగా బుద్ధిమంతులోకి రాబోయి మళ్ళీ పక్కకు తప్పుకున్నారనేది. సో ఈ సినిమాకి ట్రిక్ ఫోటోగ్రఫీ ఏదన్నా సరే ఎస్ వెంకటరత్నం గారు, ఆయన ఏది అడిగినా సరే కడిగి చూసుకో అంటారట. అంటే ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ ఫిలింని డెవలప్ చేసిన తర్వాత ల్యాబ్లో కడగటం అని అంటాం కదా మనం కూడా ఫిలిం రోల్ని. అలాగే అది ఏమయ్యా ఎలా వచ్చిందంటే కడిగి చూసుకొని ఎవరికైనా అదే సమాధానం చెప్తుండేవట. సో అదొక అంశం. ఇకపోతే పాటలకు సంబంధించి ఆయన ఒక అనుభవం చెప్తారు రమణ గారు. భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, బులపాటను తెచ్చుకుంటే ముప్పు లేదురా అనేటువంటి పాటని ఆరుద్ర గారు రాశారు. పాటతోటి షూటింగ్ సిద్ధమైపోయారు. ఓపెనింగ్ చేసినప్పుడు నాగేశ్వరరావు గారు, అయ్యా భూమి మీద అన్నప్పుడు నా మూతి అసలు అదో రకంగా వస్తుంది, చాలా బాగుండదు, మీరు ముందర చెప్పాలి కదా నాకు అన్నట్టుగా అన్నారు. రమణ గారు అంతకన్నా తెలివిగా, ఇది లాంగ్ షాట్లో తీస్తామండి, బహుశా మీరు అన్నట్టు ఆ క్లోజ్ షాట్స్ ఏమి ఉండవండి అనగానే ఇంటి అక్కినేని గారు సర్దుకున్నారట. సరే కొత్త వాళ్ళు కదా, ఆ మాత్రం కొంచెం భయభక్తులు నేర్పించాలి అని అన్నారని. కానీ ఆ రమణ గారు ఏమంటారంటే అప్పుడు అర్థమైంది ఏమిటి అంటే, మనం పాట స్క్రిప్ట్ చూపించకుండా, రికార్డింగ్ వినిపించకుండా షూటింగ్ వెళ్ళడం పెద్ద స్టార్లతో తప్పు అని చెప్పి నేను నేర్చుకున్నాను అంటారు. సో బహుశా అప్పటి పరిస్థితుల గురించి అది చెప్పినట్టుగా ఉంటుంది. ఇందులో మనం చూస్తే హవ్వారే హవ్వా కానీ, గుట్ట మీద గువ్వ కూసింది ఈ పాట కానీ, అలాగే మరొక పాట అసలైంది నన్ను పాలింప నడిచి వచ్చితివ, ఆ పాట మాత్రం దాశరథి రాశారు. తోటలోకి రాకరా తుంటరి తుమ్మేద అనేటువంటి పాటను నారాయణ రెడ్డి గారు రాశారు. చాలా ముఖ్య అన్నదమ్ముల మధ్య క్లాష్లా ఉండేటువంటి పాటని కొసరాజు రాశారు. ఆ రోజుల్లో కొసరాజు గారి పాట లేకుండా ఏ చిత్రం లేదు. అటు కొసరాజు గారి అబ్బాయి భానుప్రసాద్ను బాపు గారు ఇద్దరు లా కాలేజీ మేట్స్. దాంతోపాటుగా కొసరాజు గారు అంటే రమణ గారికి ఆయన ఆంధ్రపత్రికలో ఉన్న రోజుల నుంచి కూడా బాగా పరిచయం. కొసరాజు గారు అంటే చాలా ఇష్టం ఇద్దరికి, ముళ్ళపూడికిను బాపు కూడా. ఈ పాట వాళ్ళిద్దరూ సిచ్యుయేషన్ ఏమండి, గుడిలో ఏముంది బడిలో ఏముంది అనేటువంటి, గుడిలో ఏముంది దేవుడి గుడిలోనే ఉంది అనేటువంటి పాట, బడిలో ఏముంది అంతా బడిలోనే ఉంది అనేటువంటి పాట. భక్తి ముక్తి కావాలంటే ఇక్కడంటే శక్తి ముక్తి కావాలంటే అని తమ్ముడు అంటారు. ఈ రకమైన సిచ్యుయేషన్ పల్లవి అన్నీ వచ్చాయనుకోండి, సిచ్యుయేషన్ చెప్పిన తర్వాత ఆయన పల్లవి చేశారు. అప్పుడు రమణ గారు ఒకే ఒక్క రోజు మనకి సమయం ఉందండి అని చెప్పి మెడ్రాస్ గీతాలడ్జికి పిలిచారట. సో మధ్యాహ్నం 12:30కి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం టీ సమయానికి ఏమో మొదటి పల్లవి వచ్చేసిందిట. రాత్రి డిన్నర్ అయిపోయిన తర్వాత అర్ధరాత్రి 2 కల్లా పాటని పూర్తి చేశారు. అది కొసరాజు గారు అద్భుతంగా రాసిన బడిలో ఏముంది దేవుడి గుడిలో ఏముంది అనేటువంటి ఈ ఇద్దరి అన్నదమ్ముల మధ్య ఒక సంఘర్షణ. ఈ పాట విని ఘంటసాల గారు, బాబు ఈ పాట చాలా బాగుంది, నేను రిహార్స్ చేసి పాడతానన్నారు అన్నట్ట. కొసరాజు గారు అన్నట్ట, మామ వచ్చారా, మామ వస్తే మరి అది ట్యూన్ ఇస్తే నేను దాని ప్రకారం రాస్తానంటే, కాదండి మీరు పాట రాసేయండి, పాట రాసేసి దాన్ని ట్యూన్ చేయడం అలవాటు కదా అని చెప్పి అన్నారు. అలా మహదేవన్ సమకూర్చిన పాటలన్నీ కూడా మనకి అద్భుతంగా కనిపిస్తాయి. విచిత్రంగా ఈ సినిమాని సాక్షి తీసినటువంటి కలిదిండి, దాంతోపాటుగా ర్యాలీలో జగన్మోహిని కేశవాలయం ఉంది, దాంట్లో తీశారు. అక్కడ ఏమిటంటే మీకు తెలుసు కదా, ఆ కలసం లేవటం, తమ్ముడు అక్కినేని గుడి వెనక భాగం నుంచి ఎక్కటం, పైకి ఆ కలసం పైకి లేవటం, ఇదంతా కొంచెం ఎక్కినట్టుగా చూపించిన తర్వాత మిగిలినంతా కూడా యాక్చువల్గా సెట్ వేసి హైదరాబాద్లో తీశారట. ఈ తీసినప్పుడు చాలామంది అపచారం అపచారం, మీరు తప్పు చేస్తున్నారు, ఇలా తీయటం తప్పు అని అన్నారట. అదొక ప్రహసనం. తర్వాత మనందరికీ తెలుసు ఈ సినిమాలో శోభన్ బాబు గారు అద్భుతంగా కృష్ణుడి పాత్ర పోషిస్తారు. నన్ను పాలింపగా నడిచి వచ్చితివా గోపాల అనేటువంటి పాట దాశరథి గారు రాశారు, అద్భుతంగా ఉంటుంది ఆ పాట. ఆ పాటలో అక్కినేని మాధవాచార్యగా వేస్తారు కదా, మాధవాచార్యగా వేసినప్పుడు కృష్ణుడి కాళ్ళు ఒత్తుతూ పాడతారు. అది పాట బ్రేక్ వచ్చినప్పుడల్లా శోభన్ బాబు గారు వెంటనే వచ్చి అక్కినేని గారి పాదాలు నమస్కరించి ఆయన పాదాలు ఈయన కాళ్ళు ఒత్తేవారు. అదేమిటి బాబు అలా చేస్తున్నంటే, నీ అంతటి వాడి నువ్వే అంటే నే అంతటి వాడి నేనే కానీ మీ అంతటి వాడిని నేను ఎప్పుడు కాలేనండి అని చెప్పి శోభన్ బాబు గారు అనేవారట. అలా చెప్తారు. ఈ సినిమాలో సెన్సారింగ్ ఆఫీసర్ వాళ్ళు ఒక అబ్జెక్షన్ పెట్టారట. మీరేమిటి శ్రీకృష్ణుడు ఏమిటి, నులక మంచం మీద కూర్చోబెట్టడం ఏమిటి, ఇవన్నీ అబ్జెక్షనబుల్ అన్నట్టుగా చెప్పారట. సారీ, అది ఏదో రాజీ పడ్డారు, అది వేరే విషయం కానివ్వండి. రమణ గారు ఇవన్నీ సరదాగా చెప్తారు. అంటే అలాగే విజయ నిర్మల గారిని తీసుకోవడం కారణం అంటే సాక్షి సినిమాలో ఆవిడ బాగా చేశారు కదా. సాక్షి సినిమాలో చేసిన తర్వాత ఈవెన్ అక్కినేని గారు కూడా ఎప్పుడైతే విజయ నిర్మల అని చెప్పంగానే ఆయన ఒప్పుకున్నారట హీరోయిన్గా. అలా బుద్ధిమంతుడు సినిమా రమణ గారి మాటలు చెప్పాలంటే మమ్మల్ని విజయ ప్రధాన నిలిపింది అంటే బుద్ధిమంతుడి చిత్రమే. ఆ తర్వాత మేము అందాల రాముడు తీసిన, బాలరాజు గారు తీసిన, సంపూర్ణ రామాయణం తీసిన, ముత్యాల ముగ్గు తీసిన, మాకు మొదటి కమర్షియల్ విజయం ఇచ్చింది బుద్ధిమంతుడు అని చెప్పి చెప్తారు. దీనికి ఇంకొక విషయం జోడించాలి ఏమిటంటే, అక్కినేని గారు అప్పట్లో 45,000 తీసుకునేవారు. 45 ఆయన వీళ్ళ కోసం తగ్గించి 35 తీసుకుందాం అనుకున్నారు. వీళ్ళు ఏం చేశారంటే ఒకసారి 20, ఒకసారి 25, ఏదో మొత్తానికి 60 దాకా ఇచ్చేశారు. అదేమిటయ్యా నేను 35 మీకు తీసుకుందామంటే మీరేంటి చాలా ఎక్కువ ఇచ్చేశారు, మీరు గుణవంతులే కానీ మీరు ధనవంతులు కాదని చెప్పిన అక్కినేని గారు జోక్ చేశారు. అయితే బాపు గారు అంతకన్నా వినయంగా, అయ్యా మీరు ఇందులో 2 పాత్రలు వేశారండి, 2 పాత్రలు కలిపి 90,000 ఇవ్వాలి, మేము అంత ఇవ్వకుండా 65,000తోనే సరిపెట్టామని చెప్పి అన్నారు. అలాగే అంతకుముందు మొదట్లో చెప్పాం కదా, నవయుగ వాళ్ళు మాకు బాపు రమణలు ఒక 50,000 బాకీ ఉన్నారు, ఆ బాకీ తెచ్చకుండా కొత్తది ఇమ్మంటే మేము ఎలా ఇస్తామని అన్నారు కదా. వీళ్ళకి ప్రాఫిట్స్ కింద ఒక 52,000 ఏదో వెంటనే వచ్చిందట. బాపు గారు రమణ గారు వెంటనే ఆ 50,000 తీసుకెళ్ళి నవయుగ వారి చేతుల్లో పెట్టారట. నవయుగ శ్రీనివాసరావు గారు మొదటిసారిగా ఒక సినిమాకి డబ్బులు ఇవ్వాలంటే చాలా నిజాయితీగా తెచ్చి ఇచ్చినటువంటి వాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాం, బాపు రమణల్ని చాలా గొప్పవాళ్ళు మీరు అని చెప్పని, మేము మీ వల్ల మేము పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అంత బాగా మీరు మాకు ఆ 50,000 మేము మర్చిపోయాము, మీరు తెచ్చిచ్చారు అని చెప్పి అన్నట్ట. అలాగే ఈయన సాక్షి సినిమాని భక్త అని ఆయన బెంగళూరు రైట్స్ కొన్నారు. సో ఆ భక్త గారు అంటే మన ఈయన హెచ్ఎం రెడ్డి గారి అది వాళ్ళ రిలేషన్ అనమాట. సో ఆయన ఎప్పుడైతే ఈ సాక్షి కొన్న తర్వాత దాని కొంచెం ప్రాఫిట్స్ వచ్చిందో బుద్ధిమంతుడి కోసం ఆయన డబ్బులు ఇచ్చేసి, ఏమంటే ఎక్స్ట్రా వచ్చినాయి అని చెప్పి ఇచ్చినా కూడా లేదు లేదు దీన్ని అడ్వాన్స్గా ఉంచండి నెక్స్ట్ సినిమాకి అన్నట్టుగా చెప్పారనమాట. ఇలా బుద్ధిమంతుడి సినిమా ఒక నాగభూషణ విలనే ఉంటుంది, దాంట్లో అల్లు రామలింగయ్య ఒక అద్భుతమైనటువంటి రోల్ ఆయనది ఉంటుంది, విజయ నిర్మల, అలాగే ముఖ్యంగా అక్కినేని దుక్కిపాటి మధుసూదనరావు గారికి కథ చెప్పమన్నారట ఎవరు అక్కినేని. ఆయన చెప్తే కథ చాలా బాగుంది, మీరు ఎలా స్టార్ట్ చేద్దాం అనుకుంటారంటే ఇది భూమి మీద సుఖపడితే పాటతో మేము స్టార్ట్ చేద్దాం అనుకుంటే అలా వద్దు, మీరు ఎలాగో నాగేశ్వరరావు ఆ రకమైనటువంటి గెటప్ అంతా మీరు ఎలాగో చూపిస్తారు, మాధవాచార్య పాత్రతోటి మీరు సినిమాని స్టార్ట్ చేయండి, ప్రేక్షకులకి అది కొత్తగా ఉంటుందని చెప్పి చెప్పారు. సో అలా అక్కినేని చాలా నాకు తెలిసి డబుల్ యాక్షన్లో ఎక్కడో ఒక చోట మనకి ఈ రెండు పాత్రలు ఒకళ్ళే వేయడం బాగాలేదు అనేటువంటి మాట వినిపిస్తుంది, మనకు కూడా అనిపిస్తుంది. కానీ అక్కినేని బుద్ధిమంతులు మీరు చూసినట్లయితే ఎక్కడా సంబంధం లేకుండా ఉంటాయి. తమ్ముడేమో ఒక రెబల్గా నాస్తికుడిగా ఉంటే అన్న పూర్తి ఆస్తికుడిగా ఉండటం, మాడ్యులేషన్ దగ్గర నుంచి అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఈ సినిమాలో డ్రెస్సులకు సంబంధించి చాలా ఖరీదైపోతుందని చెప్పి అక్కినేని గారు వెంటనే రాజేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడి ఆయన దగ్గర అక్కినేని గారి డ్రెస్సులు ఒక దాన్ని ఏమంటారంటే మ్యూజియం అంటారు కాదు, కానీ ఆయన డ్రెస్సులన్నీ అక్కినేని గారు వాడిన ఆయన సినిమాలో వాడిన డ్రెస్సులన్నీ కూడా ఆయన జాగ్రత్త పరిచారు. సో అదృష్టవంతుల సినిమాకి వాడినటువంటి డ్రెస్సులు లేకపోతే ఇంకో సినిమా వాడిన డ్రెస్సులు మొత్తానికి నాగేశ్వరరావు గారు ఆ విగ్గు దగ్గర నుంచి ఆ డ్రెస్సులన్నీ జగపతి రాజేంద్ర ప్రసాద్ గారిని అడిగి అవే వాడారట. ఇలా ఒక సినిమాకి సంబంధించి బుద్ధిమంతులు అంటే మనం చదువుతూ వెళ్తుంటే ఒక సినిమా నేపథ్యం ఇంత గొప్పగా ఉందా బుద్ధిమంతుడు సినిమా నేపథ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇటాలియన్ కథ the little world of Don Camillo అనేటువంటి ఆ కథలోంచి అక్కడ కూడా ఒక ఆస్తిక నాస్తిక వాదాలు రావటం ఏమిటి, దాన్ని కథగా మలచడం అనేది ఒక గొప్ప దృశ్యకావ్యంగా మనకి బుద్ధిమంతులు సినిమా మిగిలిపోతుంది. అందులో కూడా నాగేశ్వరరావు గారి ఫ్రెండ్స్కి కొత్త వాళ్ళు వచ్చారు, అశోక్ కుమార్ అని ఆయన, అలాగే విజయ్ చంద్ర, ఇంకా జిత్ మోహన్ మిత్ర, కనకాల దేవదత్తు, వీళ్ళందరూ కూడా ఆయన స్నేహితుడిగా నటించారు. ఈ రోజుకి మనం బుద్ధిమంతుడి సినిమా చూసినట్లయితే చక్కటి సంభాషణలు, చక్కటి సరే అభినయం ఇవన్నీ కూడా కలిపి ఒక మెసేజ్, ముఖ్యంగా బడిలో ఏముంది, దేవుడి గుడిలో ఏముంది అనేటువంటి గొప్ప పాటను కూడా అందించినటువంటి బాపు రమణులు, అంత గొప్ప పాట రాసిన కొసరాజు, వీళ్ళందరూ కూడా మనకి గుర్తొస్తారు. ఇది బుద్ధిమంతుడు చిత్రానికి సంబంధించి చాలా అంశాలు చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.